ఊరు మారినా ఉనికి మారునా. రాసిన వారు శ్రీమతి చంద్రికా శేఖర్. సమయం 11 గంటలు కావస్తుంది. సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఏసీ గదిలో మెత్తని పక్క మీద దొర్లుతున్న వీరయ్యకు అసహనంగా ఉంది. గది చాలా చల్లగా ఉన్నా, పక్క మెత్తగా ఉన్నా ఆయనకి స్థిమితంగా లేదు. కాసేపు అటూ ఇటూ దొర్లి విసుగ్గా లేచి ఏసీ ఆఫ్ చేసి బాల్కనీలోకి నడిచాడు. అక్కడున్న కుర్చీలో కూర్చుని దృష్టి కిందకు సారించాడు. హైదరాబాదులోని ఒకనొక పోర్ష్ ఏరియాలో అతి రద్దీగా ఉండే మెయిన్ రోడ్ అది. అక్కడ ఉన్న అనేక అపార్ట్మెంట్లోని ఒక అపార్ట్మెంట్లో 4వ ఫ్లోర్లోని ఫ్లాట్ అది. సకల సౌకర్యాలు ఉన్న ఆ ఫ్లాట్ని కొడుకు రవీంద్ర, కోడలు యామిని ఏడాది క్రిందట కొనుక్కున్నారు. రోజులో సగభాగం వీరయ్య గడిపేది అక్కడే. కిందకు చూస్తే చీమల బారుల్లా జనం, అతి వేగంగా వెళ్లే వాహనాలు. మొదట్లో ఆయనకి చాలా గాబరాగా ఉండేది. ఇప్పుడు కొద్దిగా అలవాటు పడ్డాడు. కానీ ఇక్కడ ఎవరి జీవితాలు వారివి, ఎవరి దినచర్యలు వారిది. కాలంతో పాటుగా సాగాలంటే ఆ ఉరుకులు పరుగులు తప్పవు మరి. చిన్నగా నిట్టూర్చాడు అతను. కొడుకు కోడలు కూడా అంతే. ఉదయం 9 గంటలకు ఎవరి కారులో వారు వెళ్ళిపోతారు. సాయంత్రం రవీంద్రే ముందుగా వస్తాడు. యామిని ఆఫీసు చాలా దూరం. ఆమె ఇంటికి వచ్చేసరికి 8 గంటలు దాటుతుంది. అప్పుడు ఓపిగ్గా ఉంటే వంట చేస్తుంది, లేదా ఫుడ్ సెంటర్కి ఆర్డర్ ఇచ్చి పుల్కాలు తెప్పించుకుంటారు. తనకు ఊళ్ళో 3 పూటలా పుష్టిగా అన్నం తినడం అలవాటు. కానీ తన ఒక్కడి కోసం అన్నం వండమని అడగలేడు. అలా ఓ గంట కూర్చున్నాక వేడిగా అనిపించి హాల్లోకి నడిచి టీవీ ఆన్ చేశాడు. ఛానల్స్ అన్నీ మారుస్తున్నా అతనికి ఏదీ చూడాలనిపించడం లేదు. అతనికి టీవీ చూడడం పెద్దగా అలవాటు లేదు. ఇంట్లో టీవీ ఉన్నా తన భార్య ఎక్కువగా చూస్తూ ఉండేది. అతని ఆలోచనలు ఊరు మీదకు మళ్ళాయి. ఊళ్ళో ఉంటే ఈ పాటికి తన పొలంలో ఉండేవాడు. పాలేళ్లకు పనులు పురమాయిస్తూ తను పనిచేస్తూ ఉంటే సమయమే తెలిసేది కాదు. అటు నుండి మధ్యాహ్నానికి కొబ్బరి తోటకు చేరుకునేవాడు. అలివేలు క్యారేజీ తీసుకొచ్చేది. అందరూ కలిసి కబుర్లాడుకుంటూ భోజనం చేసేవారు. అసలు తనకు ఏ రోజు ఖాళీగా కూర్చోవడమే తెలీదు. అలాంటిది ఈ నెల రోజుల నుండి ఖాళీగా తిని కూర్చోవాలంటే ప్రాణం మీదకు వచ్చినట్లుగా ఉంది. పని చేస్తుంటేనే తనకు హుషారుగా ఉంటుంది. ఖాళీగా ఉంటే నీరసంగా ఉంటుంది.
పొద్దున్నే లేచి పశువుల పాలు పితికి స్నానం చేసి చద్దన్నం తిని పొలానికి వెళితే మళ్ళీ చీకటి పడ్డాకే ఇల్లు చేరడం. మళ్ళీ స్నానం చేసి రాత్రివేళ అలా సర్పంచ్ రాఘవయ్య ఇంటివైపు వెళితే అక్కడ ఆయన ఇంటి అరుగు మీద స్నేహితులంతా చేరేవారు. అందరూ కలిసి లోకాభిరామాయణంలో మునిగిపోతే టైమే తెలిసేది కాదు. సర్పంచ్ కూడా తన మిత్రుడే, చిన్నప్పటి నుండి తమతో కలిసి పెరిగినవాడే. అలా ఓ 2 గంటలు గడిపి ఇల్లు చేరేసరికి అలివేలు పని ముగించుకుని నవ్వుతూ ఎదురొచ్చేది. ఇద్దరు కలిసి వేడివేడి అన్నం తిని ఇంటి ముందు మామిడి చెట్టు కింద మంచాలు వాల్చుకుని కబుర్లు చెప్పుకుంటూ ఏ జాముకో నిద్రపోయేవారు. అలివేలు హఠాత్తుగా మరణించడంతో తన జీవితం ఒక్కసారిగా తలకిందులైపోయింది. ఒంటరిగా మిగిలిపోయాడు. టైం 1 గంట కావస్తోంది. ఆకలిగా అనిపించి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం వడ్డించుకున్నాడు. ముద్ద గొంతులోకి దిగడం లేదు. కోడలు వంట బాగానే చేస్తుంది. కానీ సిటీలో పెరిగిన పిల్ల కావడంతో ఉప్పు, కారాలు, మసాలాలు చాలా తక్కువగా వాడుతుంది. తనకేమో మొదటి నుంచి గొడ్డు కారాలు అలవాటు. కానీ ఏ రోజు ఆరోగ్య సమస్య రాలేదు. రవీంద్రకి, యామినికి ఇద్దరికీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది. తమ ఊరు నుండి తెచ్చుకున్న పచ్చళ్ళు అయిపోయాయి. కోడలు పచ్చళ్ళు చేయదు. కూర సహించక పక్కకి నెట్టి సాంబార్ పోసుకున్నారు. ఇంకా కొద్దిగా పోసుకోండి, సరిగ్గా తినండి, ఏమిటా తిండి? పక్కన కూర్చుని అలివేలు దబాయిస్తున్నట్టే ఉంది. తను తింటుంటే కొసరి కొసరి వడ్డించేది. కళ్ళు చెమర్చాయి. ఇక తిండి సహించక పెరిగేసుకుని తినిలేచాడు. చేయి కడుక్కుని బెడ్రూంలోకి నడిచి మంచం మీద వాలాడు. ఒంటరితనం అతన్ని దహించి వేస్తోంది. పల్లెటూరులో 10 మంది మధ్య మాట్లాడుతూ తిరిగే వీరయ్యకు సడన్గా మోగవాడైనట్లు అనిపిస్తోంది. మనసారా మాట్లాడడానికి తహతహలాడుతున్నాడు. సాయంత్రం వచ్చాక నాన్న భోంచేశావా, మామయ్య టీ తాగావా లాంటి రొటీన్ ప్రశ్నలు తప్ప వారికి వేరేతో మాట్లాడే మాటలే ఉంటాయి. డిన్నర్ చేస్తూ కూడా వాళ్ళిద్దరూ ఆఫీస్ విషయాలే చర్చించుకుంటారు. సెలవు రోజు వస్తే ఎవరి ల్యాప్టాప్లో వారు తలదూరుస్తారు. చుట్టూ ఉన్న ప్లాట్లలో ఎవరు ఉంటారో కూడా వీరయ్యకి తెలియదు. వారితో మాట్లాడదామనుకున్నా కొడుకు తలుపు తీసి బయటకు రావద్దని గట్టిగా చెప్పాడు. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు వీరయ్య.
వీరయ్యది గోదావరి జిల్లాలోని ఒక మారుమూల పల్లెటూరు. ఊహ తెలిసిన నాటి నుండి అతనికి ఆ ఊరు తప్ప వేరే ఊరే తెలియదు. తల్లిదండ్రులకు తనొక్కడే సంతానం. ఆ ఊరి గవర్నమెంట్ స్కూల్లో 10 వరకు చదివి ఆపై తండ్రితో పాటు పొలానికి వెళుతూ పనిలోని మెలకువలు నేర్చుకున్నాడు. అతనికి 20 ఏళ్లు నిండేసరికి వ్యవసాయాన్ని పూర్తిగా తన చేతిలోకి తీసుకుని తండ్రికి విశ్రాంతినిచ్చాడు. ప్రయోజకుడైన కొడుక్కి తమ దూరపు బంధువైన అమ్మాయి అలివేలునిచ్చి పెళ్లి చేసి ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు తనువు చాలించారు. 16 ఏళ్ల వయసులో అతని జీవితంలో అడుగుపెట్టిన అలివేలు వీరయ్యకు అన్నీ తానే అయ్యింది. వారిద్దరు బంధువులు ఆ ఊళ్ళోనే చుట్టుపక్కలనే ఉన్నారు. అందుకనే ఎప్పుడో ఎరువులు కొనడానికి తప్ప పట్నం వెళ్లే పని కూడా లేదు. అతని జీవితం మొత్తం పల్లెతోనే ముడిపడిపోయింది. తండ్రి అతనికి మిగిల్చిన ఆస్తి పాత వసారా ఇల్లు, 3 ఎకరాల పొలం, కొబ్బరి తోట. వాటితోనే వారి జీవితం ఆనందంగా గడిచిపోయేది. అలివేలు కూడా ఉన్న దాంట్లో సంతోషంగా సర్దుకుపోయేది. పెళ్ళైన 6 ఏళ్లకు రవీంద్ర కడుపును పడ్డాడు. కాన్పు సమయంలో తలెత్తిన సమస్య వలన అలివేలుకి ఇక పిల్లలు కలగరని తేల్చారు డాక్టర్లు. రవీంద్ర వారి జీవితాలకు వెలుగయ్యారు. తను పెద్దగా చదువుకోకపోయినా వీరయ్యకి చదువు అంటే చాలా ఇష్టం. రవీంద్రను బాగా చదివించాలని అతను చిన్నప్పుడే నిర్ణయించుకున్నాడు. వారి ఆశలకు తగ్గట్టుగానే రవీంద్ర చదువులో చాలా చురుకుగా ఉండేవాడు. గవర్నమెంట్ స్కూల్లో 10th మంచి మార్కులతో పాస్ అయిన రవీంద్రను స్కూల్ టీచర్ల సలహా మేరకు టౌన్లోని కార్పొరేట్ కాలేజీలో చేర్పించారు వీరయ్య. అలా అంచెలంచెలుగా ఇంజనీరింగ్, MBA పూర్తి చేసిన రవీంద్రకి హైదరాబాద్లోని పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది. ఆ కంపెనీలోని కష్టించి పనిచేసి 3 ఏళ్లలోనే మంచి స్థాయికి చేరుకున్నాడు రవీంద్ర. ఊరి వారంతా రవీంద్రను పొగుడుతుంటే సంతోషంగా పొంగిపోయారు అలివేలు, వీరయ్య. స్థిరపడిన కొడుక్కి పెళ్లి చేయదలిచారు. నెమ్మదిగా తన కొడుకైన యామినిని ప్రేమిస్తున్న విషయం వారి చెవిన వేశాడు రవీంద్ర. కొడుకు సంతోషమే తాను సంతోషంగా భావించిన వారు ఆనందంగా వారి పెళ్లి చేశారు. యామిని కుటుంబం ఎన్నో ఏళ్ల క్రితం బొంబాయిలో స్థిరపడిపోయారు. ఆమె పుట్టి పెరిగిందంతా అక్కడే. అయినా కూడా ఆమె అత్తమామలతో చక్కగా కలిసిపోయింది. పెళ్లి చేసుకుని హైదరాబాదులో కాపురం పెట్టారు రవీంద్ర, యామిని. వారి కోరిక మేరకు హైదరాబాద్ వెళ్ళి 15 రోజులు వారితో గడిపి వచ్చారు వీరయ్య దంపతులు. యామిని కూడా వారిని సొంత తల్లిదండ్రులాగే ఆదరించింది. రోజులు ఆనందంగా సాగిపోతుంటే సడన్గా ఏదో విషజ్వరం వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటుండగానే విషమించి అలివేలు కన్నుమూసింది. ఒంటరిగా మిగిలిన తండ్రిని తమతో తీసుకువచ్చారు రవీంద్ర దంపతులు.
సాయంత్రం 5 గంటలకు పనిపిల్ల కాలింగ్ బెల్ కొడుతుంటే వీరయ్యకి మెలకువ వచ్చింది. ఒళ్ళంతా నొప్పులుగా, తలంతా భారంగా ఉన్నట్లు తోచింది. నెమ్మదిగా లేచి తలుపు తీసి హాల్లో కూర్చున్నాడు. పనిపిల్ల గిన్నెలు కడిగేసి, బట్టలు మడతేసి, టీ పెట్టి వీరయ్యకిచ్చి తను కూడా తాగి వెళ్ళింది. టీ తాగాక తలభారం కాస్త తగ్గినట్లు అనిపించింది. తలుపు వేసి హాల్లోనే సోఫాలో పడుకున్నాడు. 7:30కు వచ్చిన రవీంద్ర తలుపు తీసిన తండ్రిని చూస్తూనే, ఏం నాన్నా నీరసంగా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అంటూనే నుదుటి మీద చేయి వేసి చూశాడు. ఒళ్ళు వేడిగా ఉంది. అయ్యో జ్వరంగా ఉన్నట్లుంది అంటూనే తండ్రిని పడుకోబెట్టి తన రూంలోకి వెళ్ళి టాబ్లెట్ తెచ్చి వేశాడు. అలాగే గదిలో ముడుచుకుని పడుకున్నాడు వీరయ్య. ఫ్రెషప్ అయ్యి వచ్చిన రవీంద్ర హాల్లోని టీవీ చూస్తూ కూర్చున్నాడు. 10 నిమిషాలకోసారి గదిలోకి వెళ్ళి తండ్రిని పలకరిస్తూనే ఉన్నాడు. గంట తర్వాత వచ్చిన యామిని విషయం విని గదిలోకి వచ్చింది. ఎలా ఉన్నారు మావయ్య, జ్వరం తగ్గిందా? ఆదుర్దాగా నుదుటిపై చేయి వేస్తూ అడిగింది యామిని. పర్వాలేదమ్మా, తగ్గింది నీరసంగానే అన్నాడు వీరయ్య. ఆ రాత్రి వీరయ్యకు వేడివేడి ఇడ్లీ పెట్టి కాసిన్ని పాలు తాగించింది యామిని. జ్వరం తగ్గింది కానీ వీరయ్యకు మనసంతా బెంగగా దిగులుగా ఉంది. రవీంద్ర తన దగ్గరే పడుకుంటానన్నా వద్దని వారించాడు. పదే పదే తన ఊరు, తన ఇల్లు, తన వాళ్ళు గుర్తొస్తున్నారు వీరయ్యకు. భార్య వియోగం అతనికి బాగా బాధిస్తోంది. ఏ రోజు కంటనీరు పెట్టని వీరయ్య ఆ రాత్రంతా భార్యను తలుచుకుని ఏడుస్తూనే ఉన్నాడు. అలివేలు, నన్ను ఒంటరిగా వదిలి ఎందుకు వెళ్ళావు? నన్ను కూడా నీ దగ్గరకు తీసుకుపో అంటూ రోదిస్తున్నాడు. తెల్లవారుజాముకి మళ్ళీ జ్వరం ఎక్కువైపోయింది వీరయ్యకి. తెల్లవారింది. 7 గంటలకు లేచి మామగారి గదిలోకి వచ్చిన యామిని అదిరిపడింది. జ్వరం తీవ్రతతో అపస్మారకంలో మూలుగుతూ ఉన్నాడు వీరయ్య. గబగబా రవీంద్రను లేపింది యామిని. తండ్రి పరిస్థితి చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తే మంచిదనుకున్నాడు రవీంద్ర. వెంటనే తన ఫ్రెండ్ అయిన డాక్టర్ ఆనంద్కి ఫోన్ చేసి అంబులెన్స్ పంపమని అడిగాడు. పావుగంటలో అంబులెన్స్ వచ్చింది. వారు వెళ్ళేసరికి ఆనంద్ కూడా వచ్చాడు. ఐసీయూలో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. యామినిని లీవ్ పెట్టొద్దని, తానే దగ్గరుండి తండ్రిని చూసుకుంటానని చెప్పి పంపించేశాడు రవీంద్ర. గంటలో వీరయ్యకి జ్వరం కంట్రోల్ అయింది. అమ్మయ్య, ఇక పర్వాలేదు అనుకుని ఇంటికి వెళ్ళి ఫ్రెషప్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కి వచ్చాడు రవీంద్ర. అప్పటికి వీరయ్యకి బాగా మెలకువ వచ్చింది. ఎలా ఉంది నాన్న? తండ్రి చేయి పట్టుకుని ప్రేమగా అడిగాడు రవీంద్ర. బదులుగా చిన్నగా నవ్వి నీరసంగా తలూపాడు వీరయ్య.
ఆ రోజల్లా తండ్రిని కనిపెట్టుకుని హాస్పిటల్లోనే ఉండిపోయాడు రవీంద్ర. యామిని కూడా సాయంత్రం నేరుగా అక్కడికే వచ్చింది. ఇక పర్వాలేదు, రేపు సాయంత్రం డిశ్చార్జ్ చేసిస్తాను అన్నాడు ఆనంద్. కానీ మళ్ళీ ఆ రాత్రి వీరయ్యకు తీవ్రంగా జ్వరం వచ్చింది. అపస్మారకంలోకి వెళ్ళి ఏదేదో కలవరిస్తున్నాడు. రవీంద్రకి ఏమీ పాలిపోవడం లేదు. వెంటనే ఇంజెక్షన్ చేశాడు ఆనంద్. రవీంద్రకి ధైర్యం చెప్పాడు. తండ్రి చేతిని పట్టుకుని పక్కనే కూర్చున్నాడు రవీంద్ర. అతనికి ఊహ తెలిసాక తండ్రిని ఎప్పుడూ ఆ పరిస్థితిలో చూడలేదు. కడుపు నిండా తినడం, కష్టపడి పనిచేయడం మాత్రమే తెలుసు అతనికి. ఎప్పుడన్నా ఏ జలుబు జ్వరమో వచ్చినా ఒక్క పూట మాత్రం విశ్రాంతిగా ఉండేవాడు. మళ్ళీ వెంటనే లేచి పొలానికి వెళ్ళిపోయేవాడు. నర్సు మధ్యలో వచ్చి చూస్తూనే ఉంది. అర్ధరాత్రి అయ్యింది. అంతా నిశ్శబ్దంగా ఉండడంతో తండ్రి మాట ఇప్పుడు కొద్దిగా స్పష్టంగానే వినబడుతోంది రవీంద్రకి. రాఘవయ్య, సర్పంచ్ అయి ఉండి ఆ రోడ్ల గురించి పట్టించుకోవేమిటయ్యా? ఈసారి మన ఊరికి రోడ్లు మంజూరయ్యేలా ఎమ్మెల్యే గారితో గట్టిగా మాట్లాడాలి. ఏ నర్సయ్య బావా, తమ్ముడితో ఆస్తి గొడవలటగా? చిన్నవాడు, అతనికి తెలియకుంటే మనమే సర్ది చెప్పాలి. ఏరా వెంకన్న, ఆరోగ్యం బాగాలేదుట్టుగా, ఇప్పుడు ఎలా ఉంది? ఇదిగో అలివేలు, రాజారావు గారి అబ్బాయి రేపు హైదరాబాద్ వెళ్తున్నట్ట. అరిసెలు సున్నుండలు చెయ్యి, అబ్బాయికి పంపుదాం. ఆ వెళ్ళేది గోవిందం కదూ? ఓరోరోరి, పట్నం వెళ్ళి భలేగా మారిపోయాడే. ఇలా పొంతం లేకుండా సాగుతున్నాయి కలవరింతలు. నిశ్చేష్టుడై వింటున్న రవీంద్ర తండ్రి మనసేమిటో అతనికి ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. అతనిలో పశ్చాత్తాపం మొదలైంది. తను ఎంత పొరపాటు చేశాడు. తండ్రిని బాగా చూసుకోవాలనే తాపత్రయంలో ఆయన మనసును అర్థం చేసుకోకుండా ఆ ఊరు నుండి, ఆప్తుల నుండి దూరం చేసి ఆయనను అనారోగ్యం పాలు చేశాడు. తన వివేకం ఏమైంది? ఆ ఊరితో ఆయనకున్న అనుబంధాన్ని అర్థం చేసుకోకుండా తన దగ్గర పంజరంలో బంధించి ఎంత కష్టం పెట్టాడు. ఆయనను తన దగ్గరే ఉంచుకుని చూసుకోవడం తన బాధ్యత అనుకున్నాడే గాని ఆయన సంతోషం ఎక్కడ ఉందో అర్థం చేసుకోలేకపోయాడు. ఆయనకు ఆ ఊరు తప్ప వేరే ప్రపంచం తెలియదు. భార్యకు దూరమై బాధపడుతున్న ఆయనను ఆ ఊరికి కూడా దూరం చేశాడు. మొక్కను అతి సహజంగా భూమి నుండి మొలిచిన చోటే నీరు పోసి పెంచాలి. దాన్ని వేర్లు పీకి వేరే చోట నాటి నీళ్లు పోసినా అది వాడిపోదు. రాత్రంతా ఆలోచించిన రవీంద్ర ఒక నిర్ణయానికి వచ్చాడు.
కాసేపటికి వీరయ్య జ్వరం తగ్గి నిద్రలోకి జారుకున్నాడు. రవీంద్ర ఒక గంట పడుకుని లేచేసరికి తెల్లవారు కావస్తోంది. సెల్ తీసుకుని బాల్కనీలోకి నడిచి యామినితో అరగంట మాట్లాడాడు. ఆ తర్వాత తమ ఊరిలోని కొందరు బంధువులతోనూ సర్పంచ్తోనూ కూడా మాట్లాడాడు. అందరూ అతని నిర్ణయాన్ని హర్షించారు. మరో 2 రోజులు హాస్పిటల్లోనే ఉండి డిశ్చార్జ్ అయ్యాడు వీరయ్య. ఇంటి నుండి ఆయన బట్టలు తెప్పించి కారు డిక్కీలో సర్దించాడు రవీంద్ర. నెమ్మదిగా వీరయ్యను తీసుకొచ్చి కారు వెనక సీట్లో పడుకోబెట్టాడు. తల కింద దిండు ఎత్తుపెట్టి విండోస్ క్లోజ్ చేసి బయలుదేరాడు. కొడుకు తనను ఎక్కడికో తీసుకెళ్తున్నాడని అర్థమైంది వీరయ్యకి. కారు మధ్యాహ్నానికి విజయవాడ చేరింది. అక్కడ హోటల్ దగ్గర ఆపి తండ్రికి ఇడ్లీ పెట్టి గ్లాసు పాలు తాగించాడు. తర్వాత తాను కూడా భోజనం చేసి తిరిగి ప్రయాణం మొదలుపెట్టాడు. కారు ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు మీదుగా ప్రయాణించి సిద్ధాంతం బ్రిడ్జిని దాటి రావులపాలెంలోని ప్రవేశించి అక్కడి నుండి ర్యాలీ వెళ్లే రోడ్డు తగిలింది. ఆ రోడ్డులో 2 కిలోమీటర్లు ప్రయాణించాక ఎడమవైపు తిరిగింది. పచ్చని అరటి చెట్లు, దట్టమైన కొబ్బరి తోటల మధ్యలో ఓబులంక వారి ఊరు. అప్పటికే నిద్రలేచిన వీరయ్య కిటికీలో నుండి బయటకు చూస్తున్నాడు. ఆ పరిసరాలు గుర్తుపడుతూనే అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మిర్రర్ల నుండి తండ్రి ముఖంలో కనబడే మార్పులను గమనిస్తున్నాడు రవీంద్ర. ఊరిలోకి ప్రవేశించిన కారు పంచాయతీ ఆఫీసు, స్కూలు దాటి కుడివైపు మలుపు తిరిగి రామాలయం దాటి సరాసరి ఆ రోడ్డుకు చివరనున్న విశాలమైన పెంకుటింటి ముందు ఆగింది. ఆ సరికి టైము 8 గంటలు కావస్తోంది. చల్లగాలికి వాకిట్లో కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకున్న వారంతా ఆ కారుని ఆసక్తిగా చూస్తున్నారు. కారు ఇంటి ముందు ఆగుతూనే జనం బిలబిలా చుట్టుముట్టారు. సర్పంచ్ రాఘవయ్య, పక్కింటి కాంతం పిన్ని, వీరభద్రం బాబాయి, ఎదురింటి సుబ్బయ్యమ్మత్త, పూజారి శేషాచార్యులు గారు, ఆయన భార్య, ఇంకా తండ్రి స్నేహితులు, దూర బంధువులు అందరూ ఉన్నారు. కారు దిగిన రవీంద్ర బ్యాక్ డోర్ తీసి వీరయ్యని నెమ్మదిగా దింపాడు. పాలేరు వెంకన్న ముందుకు వచ్చి వీరయ్యను జాగ్రత్తగా పట్టుకుని లోపలికి నడిపించాడు. కాలు నేల మీద మోపుతూనే వీరయ్యకు ఒళ్ళు పులకరించింది. తను మళ్ళీ ఈ ఇంటికి వస్తాననుకోలేదు. ఈ మట్టిని చూడకుండానే తను మట్టిలో కలిసిపోతాననుకున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి వీరయ్యకి. తాము వస్తున్నట్లు రవీంద్ర ముందే ఫోన్ చేయడంతో ఇల్లంతా శుభ్రం చేసి ఉంచింది కాంతం పిన్ని.
వసారాలో ఉన్న మంచం పైన తండ్రిని కూర్చోబెట్టాడు రవీంద్ర. ఏం వీరయ్య బావా అలా అయిపోయావు? అసలేమిటి అనారోగ్యం? అయ్యగారు ఊరు మీద బెంగ పెట్టుకున్నారా? రకరకాల ప్రశ్నలు. రవీంద్ర అందరికీ సమాధానం చెప్తున్నాడు. వీరయ్య చిరునవ్వుతో అందరినీ చూస్తూ మౌనంగా కూర్చున్నాడు. కాసేపు మాటలు అయ్యాక విశ్రాంతి తీసుకోమని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ఈలోగా కాంతం పిన్ని వేడివేడిగా పలహారం తీసుకొచ్చింది. కాళ్ళు చేతులు కడుక్కుని టిఫిన్ తిని పడుకోండి రవిబాబు, అలసిపోయారు, పొద్దున్నే వస్తాను అంటూ కాంతం పిన్ని వెళ్ళిపోయింది. మీరు వెళ్ళి పడుకోండి నాన్న, తలుపులేసి వస్తాను అంటూ వాకిట్లోకి వెళ్ళాడు రవీంద్ర. పడక గది దగ్గరకు నడిచిన వీరయ్య నెమ్మదిగా తలుపు తోసుకుని లోపలికి అడుగుపెట్టాడు. చుట్టూ పరికించి చూశాడు. ఆయన జీవితంలో ఎన్నో ముఖ్యమైన జ్ఞాపకాలు ఆ గదిలోనే ముడిపడి ఉన్నాయి. పందిరి మంచం మీద పడుకున్న వీరయ్యకి స్వర్గంలో అడుగుపెట్టినట్లే ఉంది. కిటికీలో నుంచి చల్లని పైరుగాలి పరామర్శిస్తున్నట్లు తాకింది. కిటికీ పక్కన మల్లెతీగ పలకరిస్తున్నట్లుగా తోస్తోంది. గోడ మీద దండ వేసి ఉన్న ఫోటోలో నుండి అలివేలు వచ్చేశారా అని పలకరిస్తున్నట్లుగా నవ్వుతోంది. భార్య ఫోటో వైపు చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు వీరయ్య. లోపలికి వచ్చిన రవీంద్ర ప్రశాంతంగా నిద్రపోతున్న తండ్రిని చూశాడు. 2 రోజుల క్రితం ఇదే సమయానికి ఎంత ఆందోళనగా ఉన్నారు. ఈ రోజున ముఖంలో ఎంత నిశ్చింత. ఇక తన తండ్రి ఆరోగ్యానికి ఏం ఢోకా లేదు అనుకుంటూ పక్కనే మరో మంచం వాల్చుకున్నాడు రవీంద్ర. రోజల్లా డ్రైవ్ చేసి ఉన్నాడేమో, ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు రవీంద్ర. పక్కింటి వారి కోడి బిగ్గరగా కూయడంతో ఉలిక్కిపడి లేచాడు. సెల్లో టైం చూస్తే 8 గంటలు అయ్యింది. తండ్రి మంచం కేసి చూశాడు. పక్క ఖాళీగా ఉంది. నాన్న అప్పుడే లేచారన్నమాట అనుకుంటూ బయటకు నడిచాడు రవీంద్ర. వసారాలోకి రాగానే అతనికి మనోహరమైన దృశ్యం కనిపించింది. ఇంటి ముందున్న మామిడి చెట్టు అరుగు మీద కూర్చుని ఉన్నాడు వీరయ్య. అతని పక్కగా ఎదురుగాను ఉన్న కుర్చీలో సర్పంచ్ మరికొందరు ఊరివారు కూర్చుని ఉన్నారు. కాంతం పిన్ని అందరికీ కాఫీలు అందిస్తోంది. ఆ కాఫీ గ్లాసులో అందుకుంటూ ఏదో బిగ్గరగా అన్నాడు రాఘవయ్య. అంతే, అందరూ పగలబడి నవ్వారు. కన్నార్పకుండా తండ్రినే చూస్తున్నాడు రవీంద్ర. కాస్త నీరసంగా బలహీనంగా కనిపిస్తున్నా చాలా సంతోషంగా ఉన్నాడు. ఆయన చిన్నపిల్లాళ్ళ మనసారా నవ్వుతున్నాడు. తండ్రి వైపు చూస్తూ కొబ్బరి చెట్టు కిందకి నడిచాడు. సెల్ తీసి యామినికి కాల్ చేశాడు.
హలో రవి, క్షేమంగా చేరారా? మావయ్య ఎలా ఉన్నారు? అడిగింది యామిని. బాగున్నారు యామిని, చాలా బాగున్నారు. మళ్ళీ ఇదివరకటి నాన్నని చూస్తున్నాను సంతోషంగా అన్నాడు రవీంద్ర. మరి మావయ్యని అక్కడే ఉంచేస్తారా? సంశయంగా అడిగింది యామిని. అవును యామిని, ఇక ఆయన ఇక్కడే ఉంటారు. ఆయన జీవితపు చివరి దశలో ప్రశాంతంగా ఆనందంగా గడుపుతారు. ఈ ఊరు ఆయనకు ప్రాణం. ఆయన సంతోషం ఇక్కడే ఉందని అర్థమైంది. పొలం కౌలుకిస్తాను. కొబ్బరి, అరటి తోటలు పాలేరు వెంకన్న జాగ్రత్తగా చూసుకుంటాడు. వాటి మీద వచ్చే ఆదాయం ఆయనకు చాలు. అంతేకాదు, వెంకన్న మనకు బాగా నమ్మకస్తుడు. చిన్నతనం నుండి మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు. వెంకన్నని అతని భార్యని వెనక వైపున 2 గదుల్లో ఉండి నాన్నకి వండి పెడుతూ ఆయన మంచి చెడ్డలు చూడమన్నాను. అందుకుగాను జీతం ఏర్పాటు చేస్తానని చెప్పాను. వారు అందుకు ఆనందంగా అంగీకరించారు. ఇంకో వారం రోజులుండి నాన్న బాగా కోలుకోగానే ఆయనకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి వస్తాను. ఆయనకు ఒక సెల్ కూడా కొని ఇస్తాను, రోజు మనతో మాట్లాడడానికి అన్నాడు రవీంద్ర. సరే, నీ ఇష్టం రవి. నువ్వు అన్నీ బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుని ఉంటావు. మావయ్య జాగ్రత్త మనస్ఫూర్తిగా అంది యామిని. బాయ్ యామిని, ఇక ఉంటాను. సెల్ ఆఫ్ చేస్తూ అటువైపు తిరిగాడు రవీంద్ర. అప్పుడే కొడుకు వైపు చూస్తున్న వీరయ్య నవ్వుతూ అతన్ని రమ్మన్నట్టుగా చేయూపాడు. సెల్ జేబులో పెట్టుకుంటూ తండ్రి వైపు నడుస్తున్న రవీంద్రకి గుడిలో నుండి మోగుతున్న గంటలు మృదు మధురంగా వినిపిస్తున్నాయి, అతని నిర్ణయాన్ని హర్షిస్తున్నట్లుగా.